ఇక్కడ మనకి ఒక అనుమానం వస్తుంది, ఏమన్నా అంతా బాగుంది కానీ మనందరికీ ఎందుకంటే అలా కనపడదు? మరి మనందరికీ కూడా అలా తెలిసిపోయి హాయిగా భావన లోపల నాటుకుపోయింది అనుకోండి, ఇంకా మనందరం మీరు చెప్పేదేముంది, రేపు పొద్దున్న నుంచి మీరు కింద కూర్చోండి మేమందరం చెప్తాం ఆ పతంజలి చెప్పినట్టు 1000 నాలుకలతోటి అంటే మరి ఎందుకు నిలబడదు? ఇది మీరు చాలా జాగ్రత్తగా కనిపెట్టవలసినటువంటి రహస్యం శాస్త్రంలో. మాయినంతు మహేశ్వరం, ఆయన మాయ ఆయనని చూడకుండా మిమ్మల్ని అడ్డగిస్తుంది. ఆ మాయ ఆయన అనుగ్రహం చేతనే తొలగుతుంది. మాయ అంటే ఉన్నదా లేనిదా? ఉన్నట్టు కనపడి లేనిది, అది చిత్రం. అది ఎవరిది? ఈశ్వరుడిదే. ఈశ్వరుడిదే అయిన మాయ ఈశ్వరుణ్ణి కనపడకుండా చేస్తుంది. ఏమిటండి మీ మాటలు అయోమయంగా ఉన్నాయి? నేను మీకు ఉదాహరణ చెప్తాను. మేఘం ఎవరి వలన వచ్చింది? సూర్యుడి వలనే వచ్చింది. సూర్యుడు సముద్రంలో ఉన్నటువంటి నీటిని లాగాడు. నీటిని లాగితే నీటి ఆవిరిగా వచ్చి మేఘం ఏర్పడింది. ఈ మేఘం సూర్యుడికి అడ్డొచ్చింది. ఇప్పుడు సూర్యుడు కనపడ్డాడా? కనపడ్డ మేఘం అడ్డొచ్చేసింది. సూర్యుడి చేత తపింపబడిన సముద్ర జలములు ఆవిరిగా పీల్చబడితే మేఘమై సూర్యుడినే అడ్డినట్టు ఈశ్వరుడి యొక్క శక్తియే మాయగా పరిణమించి ఈశ్వరుడు కనపడకుండా చేస్తుంది. ఈ మాయ తొలగడం ఎవరి వల్ల తొలగుతుందో తెలుసా అండి? ఈశ్వర వాక్కు వలన, ఈశ్వర స్వరూపులైన గురువాక్యముల వలన. నిరంతర గురువాక్య శ్రవణమే మాయ తొలగుటకు సాధనము. అందుకే గురువు లేని విద్య గుడ్డి విద్య. ఆ గురువు అనుగ్రహం ఉంటే తప్ప మాయ తొలగదు. ఈ మాయ చిత్రంగా ఉంటుంది. ఎంత చిత్రంగా, మాయ యొక్క స్వభావమేమి మీకు తేలిక మాటల్లో చెప్పాలంటే, ఇప్పుడు నేను దాని గురించి పెద్ద చర్చ చెయ్యకుండా చెప్పాలి అంటే, మాయ వలన వచ్చేటటువంటి ఉత్తర లక్షణము కామక్రోధములు. ఎందుచేత వెంటనే ఈశ్వరుడితో ఉన్నటువంటి పట్టు విడిచిపెట్టేసుకుని తన యందు పెట్టేసుకుంటాడు. పెట్టేసుకుని ఈశ్వర దర్శనమాగి ఇదంతా నా ప్రజ్ఞ అంటాడు. అనగానే మాయ ఏర్పడిపోయిందనమాట. అంతే, ఏర్పడి కామక్రోధములతో కొట్టుమిట్టాడుతుంటాడు. మీరు ఒక్క విషయం, నేను ఇప్పుడు ఒక విషయాన్ని చెప్పబోయే ముందు, నేను ఇప్పుడు శివమహాపురాణంలోంచి ఒక ఆఖ్యానాన్ని అనుసంధానం చేయబోతున్నాను. ఇది చెప్పబోయే ముందు నేను ఒక విషయం చెప్పకుండా మొదలు పెడితే ఒక ప్రమాదం ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. ఒక 95 సంవత్సరాల వృద్ధుడు అలా వెళ్ళిపోతూ ఉపన్యాసం అయిపోయిన తర్వాత ఒక ఆటో కింద పడబోయారనుకోండి. చూసిన వాళ్ళు, అయ్యయ్యో తాతగారు అదేంటండి అలా ఆటో కనపడలేదా మీకు అంత లైట్ వేస్తే అంటే, బాబు కళ్ళు డాజులు అయిపోయాయా కనపడలేదు పడిపోయాను అన్నారనుకోండి. మీరు ఏంటంటారు? గబగబా ఎత్తి తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టి, తాతగారు ఏమైనా దెబ్బలు తగిలాయా అండి అని ఆటో పిలిచి మాట్లాడి వారిని వారి ఇంటికి పంపిస్తారు. నాలాంటి ఒక దుఃఖపోతూ ఇలా ఇలా అడ్డు పెట్టి ఆటో కింద పడ్డాడు అనుకోండి, మీరేమంటారు? ఏమయ్యా ఆ మాత్రం చూసుకోలేవా ఏంటి, అలా వెళ్ళిపోయి పడిపోయేంటి అంటారు కదా. ఒక అజ్ఞాని పడిపోయాడు అనుకోండి, అది పెద్ద విశేషంగా మీరు చెప్పక్కర్లా.
ఎంతటి మహాత్ములు కూడా మాయకి ఎలా పడిపోతూ ఉంటారో మీరు తెలుసుకున్నారనుకోండి, దానికి ఎంత శ్రద్ధ అవసరమో మీకు అర్థమవుతుంది. కాబట్టి అలాంటివి చెప్పేటప్పుడు ఏ కోటేశ్వరరావు లాంటి వాడో కామమునకు వశుడైనాడు, క్రోధమునకు వశుడైనాడు అని చెప్తే అది పెద్ద విశేషం ఏంటంటే వాడు అలాంటి వాడే అంటారు. కాదు, ఒక మహాపురుషుడు అలా వశుడైనాడు అనుకోండి, అందుకే వాళ్ళు మహాత్ములు ఎవరు తమ జీవితంలో సంఘటనలు దాచరు, రాసేస్తారు. మహాత్మా గాంధీ గారు జీవితంలో ఆటోబయోగ్రఫీ రాసుకున్నప్పుడు చెప్పుకున్నారు, చంద్రశేఖర పరమాచార్య స్వామి 73వ ఏట ఇప్పటికీ నన్ను ఆశ అప్పుడప్పుడు పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుందని చెప్పుకున్నారు. మహాత్ములు దాచరు. కనుక చూడండి, శివమహాపురాణం మీకు ఈ జ్ఞానాన్ని ఉపదేశించడానికి ఒక అద్భుతమైన ఘట్టాన్ని తీసుకొచ్చింది. తీసుకొచ్చి బోధ చేసేటటువంటి ప్రయత్నాన్ని ప్రారంభం చేస్తోంది. ఒకానొక సమయంలో నారద మహర్షి హిమవత్ పర్వతము యొక్క క్రింది భాగమునందు గంగానది ప్రవహించేటటువంటి ప్రాంతంలో పరమశివుడు ఎక్కడ కూర్చుని తపస్సు చేశాడో అటువంటి గుహలో కూర్చుని పరబ్రహ్మమును గూర్చి తపస్సు చేశారు. తపస్సు చేస్తున్నప్పుడు ఇంద్రుడు మన్మధుణ్ణి పిలిచి ఒక మాట చెప్పాడు. తపస్సు చేస్తున్నాడా? తపస్సు అంటే భగవంతుని యందు మనస్సు లగ్నమై ఉండాలి, అది చంచలమవుతుందా లేదా పరీక్ష చేస్తుంటారు. కనుక నువ్వు వెళ్ళి వికారములను ఇంద్రియములకు చూపించి వశుడవుతాడేమో చూడమన్నారు. అంటూ ఇంద్రుడు అన్నాడు, హిమశైల గుహాయాం హి మునిస్తపతి నారద మనసోద్దిశ్య విశ్వేశం మహాసంయమవాన్ దృఢ. అడిగోనయా, మహాసంయమవాన్, సంయమి అయినటువంటి నారద మహర్షి తపస్సు చేస్తున్నాడు. మన్మథాను అక్కడికెళ్ళి ప్రలోభ పెట్టి ఆయన తపస్సు భగ్నమయ్యేటట్టుగా చూడు. అగ్నియందు తప్తమైతే కదండి బంగారానికి కాంతి. పరిస్థితులను తట్టుకుని నిలబడినప్పుడు కదండి వాడు బ్రహ్మర్షి అవడం. కాబట్టి ఆ తపస్సుకి విఘ్నం పెట్టడం, ఆ తపస్సు సిద్ధించడానికి బాగా పుటం పెట్టడమే నా దృష్టిలో. ఇప్పుడు మన్మధుడు వెళ్ళాడు, ఏదో ప్రయత్నం చేశాడు, ఆయన ఏం లొంగలేదు. నారద మహర్షి యొక్క తపస్సు సఫలీకృతమైంది. ఆ తపస్సు పూర్తి చేసి ఆయన బయటికి వచ్చాడు. చిత్రం చూడండి, ఇంతసేపు అన్నిటినీ విడిచిపెట్టి ఒక గుహలో కూర్చుని పరబ్రహ్మానుసంధానం చేసి గొప్ప తపస్సు చేసినటువంటి నారద మహర్షి ఎక్కడికి వెళ్ళారు? ఎవరి గురించి తపస్సు చేశారో వారిని సాకారముగా చూడ్డానికి కైలాస పర్వతానికి వెళ్ళారు. వెళ్ళి ఏమని చెప్పాలి? ఈశ్వర, మీ అనుగ్రహం నా చేత తపింపచేసి తపస్సునందు నాకు సాక్షాత్కరించి నాకు జ్ఞానభిక్ష పెట్టారని చెప్పాలి. కానీ ఆయన వెళ్ళి అన్నాడు, ఇది మాయ కమ్మడం అంటే ఎంత గమ్మత్తుగా ఉంటుందో చూడండి. ఈశ్వర, హిమవత్పర్వత ప్రాంతంలో ఉన్నటువంటి గుహలో కూర్చుని నేను తపస్సు చేశాను. మన్మధుడు వచ్చి నా మీద బాణాలు వేసే ప్రయత్నం చేశాడు, కానీ నేను ఆ మన్మథ బాణములను లెక్క పెట్టలేదు. కామమును జయించాను. అంటే ఈశ్వరుడు చేసిన పని నేను చేశానని చెప్పుకోవడం స్వోత్కర్ష. కాబట్టి నేను కామమును జయించాను, జయించి నేను తపస్సు యందు సిద్ధిని పొందాను అన్నాడు. అంటే శంకరుడు నవ్వాడు.
ఇక్కడ మీరు శివుడు చెప్పిన మాటని చాలా గట్టిగా పట్టుకోవాలి. ఆయన అన్నాడు, ఆ బాగుందయ్యా, చాలా చక్కటి మాట చెప్పావు, చాలా సంతోషం, కాముణ్ణి జయించావా? మాటలా కాముణ్ణి జయించడం అంటే జయించిన వాడికి తెలుస్తుంది, అందుకు కదా నాకు వచ్చి చెప్పావు, నేను సంతోషించాను. కానీ నారదా నీకొక్కటి చెప్తాను గుర్తుపెట్టుకో. అయిననొక మాట చెప్పెదా, మానసమున నుంపు దీని మరువకుమెపుడున్ మౌనీంద్ర వైకుంఠునితో నుడువకు నీ తపంబు తోరపు సిద్ధిన్. నాకు చెప్పావు కదా నేను కాముణ్ణి గెలిచానని, నీకు అలవాటు కదా వైకుంఠానికి కూడా వెళ్ళి నారాయణ దర్శనం చేస్తావు, ఉన్నదొక్కటే పరబ్రహ్మమైనా అన్ని రూపాలుగా చూడడంలో నీకు ఆనందం, అక్కడ మాత్రం ఇలా చెప్పకే, నా దగ్గర చెప్తే చెప్పావు అన్నాడు. ఏదో ఇలాగే చెప్తాడు పెద్ద ఆయన, ఏడు పెద్ద పట్టించుకునేది అనుకున్నాడు. గురువుల మాట తిరస్కరించడం అంటే ఇదే, అనుష్ఠానములోకి రాని విద్య. అది శ్రవణమునకు పనికొస్తుందంతే, సినిమా కథలా ఎందుకది అనుష్ఠానంలో పెట్టినప్పుడు ఎందుకు ఇంకా వేదాంత విద్య. ఇప్పుడు ఆయన బయలుదేరి ఎవరి దగ్గరికి వెళ్ళాడు? ఈయన దగ్గర నుంచి ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు మధ్యలో తండ్రి గారు సృష్టికర్త దగ్గరికి వెళ్ళాడు. ఎవరు అసలు కాముణ్ణి గెలిచాడో ఆయన దగ్గరికి వెళ్ళి నీతో నేను ఈక్వల్ స్టేటస్ పొందానని చెప్పడం సంతోషం. అందులో ముందు శివుడి దగ్గరికి వెళ్ళాడు, తర్వాత నాన్నగారికి చెప్దాను లేని తండ్రి గారి దగ్గరికి వెళ్ళాడు. ఈ మాట నువ్వు శ్రీమన్నారాయణుడికి చెప్పకేం వైకుంఠంలో అన్నదాన్ని అసలు లక్ష్యమే పెట్టలేదు. అందుకని బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి ఈ మాట అడగలేదు. ఎందుకండి శివుడు ఇలా అన్నాడు అని అడగలేదు. అడగకుండా వెళ్ళి మళ్ళీ ఇదే చెప్పాడు బ్రహ్మగారి దగ్గర. నాన్నగారు నాన్నగారు నేను తపస్సు చేశానండి, మన్మధుడు వచ్చి బాణాలు వేశాడండి, అయినా నేను చెల్లించలేదండి, కాముణ్ణి గెలిచాను, తపస్సు ఎందు సిద్ధిని పొందాను అన్నాడు. అంటే బ్రహ్మగారు అన్నాడు, ఊరే నాన్న అలా అనకూడదురా, నేను నీకో మాట చెప్తాను విను. మున్నట శంకరుండు తపముల్ ఒనరించుచున్న మన్మధుండన్ నిటలాక్షు గెల్వచని అంతము చెందే తదీయ దేవి ఆ పన్నగ భూషణం కొలిచి భర్తననుంగునిగాగనుందే ఆ పుణ్యపు భూమి శాంకర విభూతి జయించితి నీవు కాముని. నువ్వు ఎక్కడ కూర్చుని తపస్సు చేశావో అక్కడ ఇతపూర్వం పరమశివుడు కూర్చుని తపస్సు చేశాడు. అక్కడికి మన్మధుడొస్తే ఆయన తన మూడవ కంటి మంట చేత మన్మధుణ్ణి కాల్చేశాడు. మన్మధుడు బూడిదైపోయాడు. రతీదేవి ప్రార్థిస్తే వేరొక రూపంతో నీ భర్త నీకు కనపడతాడని వరం ఇచ్చాడు. ఆ ప్రాంతంలో మన్మథ బాణములు పని చెయ్యకపోవడానికి కారణం ఇతపూర్వం శంకరుడు తపస్సు చేయడం. అక్కడికెళ్ళి కూర్చుని నువ్వు తపస్సు చేసి నేను గెలిచానంటావేమిటి? అలా చెప్పకూడదు, తప్పది. అందుకని నేను కాముణ్ణి గెలిచాననుకో, నువ్వు కాముణ్ణి గెలవడానికి కారణము ఇతపూర్వం ఈశ్వరుడు అక్కడ తపించుట, అది శివప్రజ్ఞ, నీ ప్రజ్ఞ కాదు, నువ్వు అలా అనకు అన్నాడు. అంటే మనం ఏదైనా సాధిస్తే ఇది ఈశ్వరానుగ్రహము చేత సాధింపబడినది అనాలి, అంతేకాని నారదుడు తప్పు చేశాడని మనం ఇంటికి వెళ్ళిపోతే ఇంకెందుకు, ఆయనకి తీర్పు చెప్పడానికి మనం అక్కర్లేదు. మనం కూడా ఏదైనా సాధించినప్పుడు ఇది ఈశ్వరానుగ్రహముతో సాధింపబడినది అన్నమాట మాత్రమే వాడాలి తప్ప మన యందు నిక్షేపించుకోకూడదని. బ్రహ్మగారు ఈ మాట చెప్తే ఏమిటో నాన్నగారు కూడా ఇలాంటి మాటలన్నీ చెప్తారు, శంకరుడు తపస్సు చేస్తే మాత్రం నా మీద బాణాలు వేస్తే నేను తట్టుకున్నానా లేదా? ఆయన చెప్పొద్దని చెప్పాడు, విష్ణుమూర్తికి చెప్పక ఈ మాట అన్నాడు. ఎందుకని?
మీరు బాగా గుర్తించాలి. శాంభవీ మాయ, వైష్ణవ మాయ అని రెండు మాటలు వాడతారు. పరమశివుడి భార్యగా శాంభవి ఏ మాయ స్వరూపంలో ఉంటుందో అదే వైష్ణవ మాయగా ఉంటుంది పురుష స్వరూపంతో ఉంటే. నువ్వు ఈ మాటలు చెప్తే నీకు బాగా అనుభవంలోకి వచ్చేటట్టు ఒకసారి దింపి పైకెత్తుతాడు, బాగా అనుభవంలోకి వస్తుంది, కొత్త కథ వస్తుంది, ఎందుకు వచ్చింది అక్కడ చెప్పకని చెప్పాడు ఆయన. పెద్ద ఆయన పెద్ద బుద్ధితో చెప్పాడు, వినాలి కదా ఆయన. ఆయనకి మాయలో దిగి ఓసారి తొట్టు పడ్డమే బాగా నచ్చింది. మన బుద్ధి నారదుడి మీద పెట్టి చెప్పకూడదు, ఆయన మహానుభావుడు. నారదుడంటేనే జ్ఞానం, అంతటి వాడికి తప్పలేదు మాయ. ఇప్పుడు ఆయన వైకుంఠానికి వెళ్ళాడు. వైకుంఠానికి వెళ్ళి గబగబా ఎదురొచ్చి, ఏమిటి నారదా ఈ మధ్య కనపట్టలేదు అని ఎదురొచ్చాడు నారాయణుడు. ఎదురొస్తే ఏం చెప్పమంటారు Swamy, నేను తపస్సు చేశాను, మన్మధుడొచ్చి నా మీద బాణాలు వేశాడు, నేను చెల్లించలేదు, నేను తపస్సునందు సిద్ధి పొందానన్నాడు. అయిపోయింది, చెప్పొద్దన్న చోట చెప్పేశాడు. అనకరా అన్న మాట అనేశాడు. ఏమొచ్చింది ఇప్పుడు దానివల్ల? నేను వెంకటాచలంలో దర్శనం 3 మాటలు చేశానండి. ఈ లైన్లోంచి వెళ్తున్నప్పుడు బయటకు వచ్చేసే లైన్లోంచి లోపలికి పంపించే లైన్లోకి దూరిపోయి 2 మాటలు దర్శనం చేసుకున్నాను అన్నారనుకోండి, అది పాపమా పుణ్యమా మీరు ఆలోచించండి. ఈశ్వరుణ్ణి దొంగచాటుగా మీకు ఆ టిక్కెట్టు మీద ఒక్కసారి చూసిరా, మీకు ఎంత దర్శనం లభ్యమైతే కోట్ల జన్మలు తపించిన వాళ్ళకి దొరకని ఈశ్వరుడు నాకు ఈ మాత్రం లభించాడని సంతోషంగా బయటకు వస్తే కృతార్థత. దొంగతనంగా దూరిపోయి రెండో మాట ఎళ్ళొస్తే నాకు మీకు తెలియదేమో, ఈశ్వరుడికి తెలియదండి, వెంకటేశ్వరుడికి. అంటే దొంగతనంగా రెండో మాట వచ్చావా నన్ను చూడ్డానికి అని దానికి తగిన ఫలితం ఆయన ఇస్తే ఏమవుతావు? ఎందుకు వచ్చిన అల్లరిది? ఇవే అక్కర్లేని పనులు చెయ్యొద్దన్న పనులు చేయడం అంటే ఇలాగే ఉంటాయి. కాబట్టి ఆయనకి చెప్తే ఆయన వెంటనే అన్నాడు, అబ్బబ్బబ్బ ఎంత గొప్ప పనో, ఏది మళ్ళీ చెప్పు అన్నాడు. నేనండి తపస్సు చేసి మన్మథ బాణాలు పడితే లొంగకుండా సిద్ధి పొందాను. అబ్బా ఎంత గొప్ప విషయమయ్యా నారదా, ఎంత సంతోషంగా ఉందో నాకు, ఎవరు చేయగలరాయా ఈ పని? శివుడు చేశాడు, నువ్వు చేశావు. ఆయనకు అర్థమైపోయింది. ఓహో అంటే ఇప్పుడు ఈయనకి బాగా పుటం పెట్టి జ్ఞానము లోపల నిలబడేటట్టుగా చెయ్యవలసిన అవసరం ఏర్పడింది. అంతేకాని ఆయన్ని చిన్నబుచ్చడం కాదు, తొట్టు పడకుండా నిలబెట్టాలి మనం అయితే ఇప్పుడు. కాబట్టి చాలా సంతోషం అని కౌగిలించుకుని వెళ్ళిరా అన్నాడు. ఇప్పుడు మాయ ప్రారంభం అయిపోయినట్టే కదండి, అది నడిపిస్తుంది ఎటు వెళ్ళాలో. ఈయన బయలుదేరి వెడుతున్నాడు. వెడుతూ వెడుతూ ఒక రాజ్యంలోకి వెళ్ళాడు. ఆ రాజ్యాన్ని పరిపాలించేటటువంటి రాజు పేరు శీలనిధి, ఆయన కుమార్తె పేరు శ్రీమతి. వెళ్ళి ఆ శీలనిధి అనబడేటటువంటి రాజు యొక్క అంతఃపురంలోకి వెళ్ళాడు. మహానుభావుడు నారదుడు వచ్చాడన్నాడు, స్వాగతం చెప్పారు, పాదములు కడిగారు, తీసుకొచ్చారు, కూర్చోపెట్టారు. వాళ్ళ అమ్మాయిని తీసుకొచ్చారు. అమ్మాయినికి నమస్కారం చెయ్యమ్మా అన్నారు. ఆ పిల్ల నమస్కారం చేసింది. మా పిల్లకి ఎటువంటి వరుడు వస్తాడో చెప్పండి అన్నారు. ఆ పిల్ల యొక్క చెయ్యి చూసి త్రికాలవేది నారదుడంటే తెలియందే ఉందండి. ఆయన అన్నాడు, లక్ష్మీదేవికి భర్త ఎవడో, ఎవడు సర్వవ్యాపకుడో, ఎవడు నిరంతరము లోకము చేత పూజింపబడుతుంటాడో, ఎవడు మహానుభావుడో అటువంటి శ్రీ మహావిష్ణువుకు ఈమె ఇల్లాలవుతుంది అన్నాడు.
అక్కడ వరకు బాగా చెప్పాడు. కానీ ఆమెని చూడగానే కామాన్ని కదా గెలిచానన్నాడు, ఈవిడ నా ఇల్లాలైతే ఎంత బాగున్నో అనిపించింది. కానీ ఆవిడ జాతకంలో ఏముంది? శ్రీ మహావిష్ణువు భర్త అవుతారని ఉంది. ఈ అమ్మాయికి పెళ్లి ఎలా చేద్దాం అనుకుంటున్నావు అని అడిగాడు. రేపు స్వయంవరం పెట్టామండి, స్వయంవరంలో ఈమె వరమాల వేస్తుంది అంటే విష్ణువు సాకారుడై వస్తాడు ఈ సభలోకి. ఇప్పుడు మళ్ళీ వెనక్కి తిరిగి వైకుంఠానికి వెళ్ళాడు. వెళ్ళి, అయ్యా ఎవరికైనా చెప్పుకుంటే కొంచెం సిగ్గుచేటుగా ఉంటుంది, నా మనస్సు ఆ శ్రీమతిని పెళ్లి చేసుకోవాలి అని ఉవ్విళ్ళు ఊరిపోతోంది, ఆమె నాకు దక్కకపోతే మన్మథబాణముల చేత చచ్చిపోతాను. ఎవరండి ఇంతకు ముందు వచ్చి చెప్పినప్పుడు ఏం చెప్పాడు? మన్మథబాణములను గెలిచి తపస్సునందు సిద్ధి పొందానని చెప్పిన వాడు వెనక్కి తిరిగి వెంటనే వచ్చి చెప్తున్నాడు, ఇది మాయా అంటే. చూడండి, ఆమె నా ఇల్లాలు కాకపోతే నేను మన్మథ బాణములకు చచ్చిపోతాను, నన్ను బతికించవయ్యా, నేను బతకాలంటే నీ రూపం నాకు రావాలి, నీ రూపం నాకు వస్తే ఆమె నా మెళ్ళో మాల వేస్తుంది, అప్పుడు పెళ్లి చేసుకుంటాను, అందుకని నీ రూపం నాకు ఇవ్వా అని అడిగాడు. అడిగితే ఆయన మహానుభావుడు శ్రీ మహావిష్ణువు, ఆయన ఎంత చమత్కారం చేశాడో చూడండి. హరియసగన్మునికి మనోహరమగు తన మేని రూపు నర్రు వరుకు బైహరి శిరసున్ కూరిచే, ఇది అరయక ముని కూరుచుండె అచట మురియుచున్. హరి శరీరాన్ని ఇచ్చాడు, హరిశిరస్సుని ఇచ్చాడు. హరి అంటే రెండు అర్థాలు. హరి అంటే పాపములను హరించే శ్రీ మహావిష్ణువు, హరి అంటే కోతి. హరి శరీరాన్ని కింద వరకు ఇచ్చాడు, కోతి తలకాయని పైనిచ్చాడు. నువ్వు హరి రూపాన్ని కదా అడిగావు, హరి రూపాన్ని ఇచ్చానన్నాడు. మాట తప్పనట్టు. ఆయన ఎంత తెలివైన వాడో చూడండి. ఈయనకేం కనపడుతుంది? ఇలా చూసుకున్నాడు. శ్రీ మహావిష్ణువు చేతులు, శ్రీ మహావిష్ణువు రంగు, శ్రీ మహావిష్ణువు కౌస్తుభం, ఆ వనమాల, ఆ పట్టుపంచ, ఆ కుర్చీళ్ళు అన్ని శ్రీ మహావిష్ణువు. తన ముఖం తనకు కనపడదుగా, అద్దంలో చూసుకోవడానికి శ్రీమతి దగ్గరికి వెళ్ళిపోవాలి ముందు, స్వయంవరం అయిపోతే. అందుకని గబగబా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆ స్వయంవరంలో ఒక ఆసనం మీద కూర్చున్నాడు. ఇద్దరు రుద్రపార్షదులు అటు ఇటు కూర్చున్నారు. వాళ్ళు అన్నారు, వీడు ఎవడరా శ్రీ మహావిష్ణువులా పంచె కట్టుకున్నాడు, మాలలు వేసుకున్నాడు, ఇటు ఆ కౌస్తుభం పెట్టుకున్నట్టు అలా పెట్టుకున్నాడు, ఆ వనమాల వేసుకున్నట్టు వేసుకున్నాడు, పైన కోతి మొహం, వీడిని ఎవరు పెళ్లి చేసి ఎలా శ్రీమతి మాల వేస్తుంది, వీడు ఇలా వచ్చాడేమిటి అంటున్నారు. ఆయనకి ఎంతసేపు ఏమని వినిపిస్తోందంటే నా మెళ్ళో మాల వేసేస్తుందని కుళ్ళిపోయి వీళ్ళు ఇలా అనుకుంటున్నారు అనుకుంటున్నాడు. ఆ శ్రీమతి దండ పట్టుకుని దగ్గరికి వచ్చింది. తీరా దండ పట్టుకుని దగ్గరికి వచ్చేటప్పటికి కాళిదాస మహాకవి వర్ణిస్తారులేండి, ఆ ఇందుమతీదేవి దండ పట్టుకుని ఎవరి దగ్గరికి వెడితే వాళ్ళకి పగటిపూటలా అనిపించింది. ఎందుకంటే ఆవిడ యొక్క వెలుతురులో వాళ్ళు ప్రకాశించారు. ఆ తర్వాత కొంచెం ముందుకెళ్ళేటప్పటికి ఆవిడ వెళ్ళిపోయింది, వీళ్ళు చీకట్లో ఉండిపోయేవారు. నాకు కొన్ని కొన్ని ఆశ్చర్యంగా ఉంటాయి. నిన్న నేను ఇంట్లోకి వెళ్ళేటప్పటికి ఆ కరెంటు పై చీకటిగా ఉంది. మా అమ్మాయి ఒక ఛార్జింగ్ లైట్ పట్టుకుని వచ్చి ఆ వెలుతురులో, నాన్నగారండి మిమ్మల్ని నేను వెలుతురులోకి తీసుకొస్తున్నాను అంది.
చాలా గొప్ప మాట అమ్మా అన్నాను. అంటే ద్వంద్వార్థములతో మాట్లాడింది. చాలా సంతోషం తల్లి, పోన్లే నా కూతురి చేత నేను వెలుగులోకి వచ్చినా చాలా గొప్పవాడినే కదా. అందుచేత ఆయన అలా ఆ శ్రీమతి దగ్గరికి వచ్చింది. దగ్గరకు వస్తే ఆ నాకే మాల వేస్తుంది అని సంతోషపడిపోయాడు ఆయన. ఆ పాపం నా శిరస్సు అందదేమో అని కొంచెం వంచాడు. ఆవిడ ఇలా చూసి భ్రుకుటి ముకుళించి, ఏమిటి కోతి శిరస్సు ఏమిటి, రూపం ఏమిటి అనుకుని వెళ్ళిపోయింది. ఈలోగా రావలసిన శ్రీహరి రాజకుమారుడి వేషంలో వచ్చాడు. ఆవిడ గుర్తుపట్టింది, మాల తీసుకెళ్లి శ్రీమన్నారాయణుడి మెడలో వేసేసింది. ఈవిడ్ని తీసుకుని ఆయన చక్కబోయాడు వైకుంఠానికి. ఈయనకి ఎక్కడ లేని బాధ కలిగింది. ఈలోగా పక్కనున్న రుద్రపార్షదులు ఇద్దరు అన్నారు, ఏమయ్యా నీకు ముందే చెప్పాము, కోతి మొహం వేసుకుని సభలోకి వచ్చావేమిటయ్యా అని నిన్నెవరు పెళ్లి చేసుకుంటారనుకున్నావయ్యా అన్నారు. అనేటప్పటికీ వాళ్ళిద్దరికీ కూడా మీరు రాక్షసయోనుల యందు జన్మించెదరుగాక అని శపించాడు. తప్పెవరిది? ఒప్పు చెప్పిన వాళ్ళెవరు? ఒప్పు చెప్పిన వాడికి తపఫలితంతో శాపం ఇచ్చాడు. మాయా ప్రభావము కామక్రోధముల యందు ఎలా తిప్పుతుందో చూడండి. శపిస్తే వాళ్ళు ఎటువంటి స్థితిలో ఉన్నారు? ఇదంతా శివేచ్ఛ అని వాళ్ళు నమ్మారు. ఇది పరమభక్తి. వాళ్ళకి ఆ కష్టమే వచ్చినా ఇది కూడా ఈశ్వర శాసనమే అనుకున్నారు. వాళ్ళుట వారులు జ్ఞానధనము చేకూరిన వారౌటమదిని కుందకయే శివేచ్ఛారీతి నడచునని అన్నారదునిన్ దూరరైరి నడచి రెచటికో. వాళ్ళు ఇదేమిటయ్యా మమ్మల్ని ఇలా శపించావు, నువ్వు కోతి మొహం పెట్టుకుని వచ్చి అని చెప్పి తిరిగి శపించకుండా ఇది కూడా శివేచ్ఛే అని వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు మహాజ్ఞానులు.
అనంత వేదరాశిని నాలుగు వేదాలుగా విభజించి ఆత్మస్వరూప సందర్శనానికి బ్రహ్మసూత్రాల నిర్మాణం చేసి పంచమ వేదంగా మహాభారతాన్ని రచించి భాగవత మార్గాన్ని సామాన్యులకు సులభయోగ్యంగా అష్టాదశ పురాణాలను ఏర్పరిచి మన జాతికి అక్షర జ్ఞాన భాండాగారాన్ని అందించిన వేదవ్యాస మహర్షికి ముందుగా మనస్సుమాంజలిని అర్పిద్దాం. కృష్ణ ద్వైపాయనుడు, సత్యవతేయుడు, బాదరాయుడు ఇత్యాది నామాలను కలిగిన ఈ మహర్షి వేదాలను వ్యాసం చేసినందున వేదవ్యాసునిగా కీర్తించబడ్డాడు. గురు శిష్య సాంప్రదాయాన్ని ఏర్పరిచి వ్యవస్థీకరించి ఆది గురువైన ఈ మహర్షి మన వేదాంత తత్వానికి పట్టుగొమ్మగా నిలిచారు. సహజ స్వరూపాన్ని గుర్తించేందుకు అనుభవాత్మకమైన సందేశ జ్ఞానాన్ని మానవాళికి అందించి మహోపకారం చేసిన మహనీయులు. అందుకే ఆ మహర్షి జన్మించిన అష్టమి పౌర్ణమిని గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా ఒక పర్వదినంలా జరుపుకుంటున్నాం.
ఆ మహనీయునికి నివాళిగా వ్యాస భావనతో గురు పరంపరలోని గురువులందరినీ స్మరిస్తూ పూజిస్తున్నాం. జన్మనిచ్చిన వారు తల్లిదండ్రులైతే జీవితాన్ని తీర్చిదిద్దేవారు గురువులు. అందుకే మన సంస్కృతిలో ఆచార్య దేవోభవ అన్న వేదవాక్యానికి ఎంతో ప్రాముఖ్యాన్ని, విశిష్టతను అందిస్తూ తల్లిదండ్రుల తరువాత అంతటి స్థానాన్ని గురువులకు అందించారు. శ్రీరామచంద్రుడు వశిష్ఠుని వద్ద, శ్రీకృష్ణుడు సాందీపని మహర్షి వద్ద శిష్యరికం చేశారు. మహాత్ములైన ఉపనిషద్ ఋషులు కూడా గురువులను కలిగి ఉన్నారు. సత్యం యొక్క స్వరూపాన్ని శ్వేతకేతువు ఉద్దాలకుని నుండి, మైత్రేయి యజ్ఞవాల్కుని నుండి, భృగువు వరుణుని నుండి, నారాయణుడు సనత్కుమారుడి నుండి, నచికేతుడు యముని నుండి తెలుసుకున్నారు. జ్ఞానాన్ని స్వయంగా ఆర్జించటం కన్నా జ్ఞాన మార్గదర్శకులైన సద్గురువులను ఆశ్రయించటం ద్వారా సకలం విదితమవుతుంది. గురుదేవుని మించిన సత్య వస్తువు మరొకటి లేదు. గురుసేవను మించిన తపస్సు, గురుబోధను మించిన జ్ఞానం లేదు. ఈశ్వరుడే తగిన సమయంలో గురు రూపంలో ప్రకటితమవుతాడు. నిత్యము శాశ్వతము అయిన సత్యం ఈశ్వరుడు, గురువు, ఆత్మ అనే మూడు విధాలైన మూర్తులుగా ప్రకటితమవుతుందని చెప్పారు. దీనిని సమర్థిస్తూ భాగవతంలో గురువు యొక్క స్వరూపాన్ని మానవ సంబంధమైనదిగా పరిగణిస్తూ దోషదృష్టితో చూడరాదని, గురువు సర్వదేవతామయుడని తెలిపారు. ఈ భావాన్ని సంపూర్ణంగా ఆకలింపు చేసుకుని ఆచరణాత్మకంగా చూపిన మహనీయులెందరో చరితార్థులై నిలిచిపోయారు. సాధారణంగా మనం ఒక దూర ప్రదేశానికి గాని, ఒక కొత్త ప్రాంతానికి గాని వెళ్లే ముందు వాటి గురించి తెలిసిన వారిని వివరాలు అడిగి ప్రయాణం చేస్తాం. దానితో ప్రయాణం సులువై నిరాటకంగా గమ్యాన్ని చేరుకోగలం. అదేవిధంగా మోక్షధామం చేరాలనుకునే సాధకునికి సద్గురువు సాధనా మార్గంలోని ఆటంకాలను తెలియజేస్తూ వాటిని ఎదుర్కొనే ఉపాయాలను తెలుపుతూ గమ్యం చేరడంలో సహకరిస్తాడు. ఆధ్యాత్మిక మార్గంలో అజ్ఞానం ఒక పెద్ద అడ్డంకి అయి నిలిచి సాధకులను అనేక ఇబ్బందులకు గురి చేస్తుంది. ఈ అజ్ఞానం వల్ల స్వస్వరూప స్థితిని మరిచి పలు విధాలైన భ్రమలకు గురి కావటం జరుగుతుంది. పంచభూతాత్మకమైన దృష్టితో అప్రకృతికమై ఉన్న సత్యపదాదర్శనం సాధ్యపడదు. అందుకే జ్ఞానం నాస్తి గురుం వినా అని అన్నారు. గురువు లేనిదే జ్ఞానం పొందటం జరగదు. అజ్ఞానపు చీకటిని జ్ఞానమనే అంజనం ద్వారా నిర్మూలించి అసలైన దృష్టిని పొందేందుకు కరుణాసాగరుడైన సద్గురువు సహాయపడతాడు. పాలు ఎంత కాగబెట్టినా తోడు వేయకపోతే చివరికి వెన్న లభ్యం కానట్లు ఎంత యోగం ధ్యానం చేసినా గురువు అనుగ్రహం లేనిదే సాధన సఫలం కాదు. గురు కరుణ లేనిచో విషయత్యాగం, తత్వదర్శనం, సహజావస్థ అన్నీ దుర్లభమే అవుతాయి. అయితే గురు కరుణను పొందాలంటే మనం ఏం చెయ్యాలి అనే దాని గురించి యోచిద్దాం. ఔదార్యం గల దాత అపరిమితంగా కటాక్షించినా స్వీకరించడమన్నది మనలోనే ఉన్నది. ఒక మహానది దగ్గరకు వెళ్ళినప్పుడు ఏ పాత్రను పట్టుకుని వెళితే మనం ఆ పాత్రకు సరిపడ నీటిని తెచ్చుకోగలం. అలాగే గురువు యొక్క కరుణ, అనుగ్రహం అపరిమితమైనదై అందరి పట్ల సమాన భావంతోనే ఉంటుంది. అయితే మనలో సంకుచితపు ఛాయలు, అహంభావపు నీడలు ఉంటే ఆ కరుణ ప్రసరితమవుతున్నా గ్రహించే స్థితి కలగదు. సమీపంలో ఉన్న ఇనుమునంతటిని అయస్కాంతం ఆకర్షిస్తుంది. కానీ ఆ ఇనుము తుప్పు పట్టి ఉంటే ఆకర్షింపజాలదు. ఇక్కడ దోషం ఇనుముదే తప్ప అయస్కాంతానిది కాదు. అందుకని మనలో లోపాలను సరిచేసుకుంటూ మనస్సును శుద్ధంగా ఉంచే యత్నం చేసినప్పుడే గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది.
మన జీవన మార్గంలో పయనిస్తున్నప్పుడు నిర్ణయం తీసుకోవాల్సిన కొన్ని సమయాలలో మన హృదయం ఒకటి చెప్తే మనస్సు మరొకటి చెప్తుంది. ఆ సమయంలో మనం ఎవరి మాట వింటాం? నా కూతురి పెళ్లి ఏర్పాట్ల కోసం నేను కొన్ని రోజులు ఆఫీసుకు సెలవు పెట్టాను. ఆ రోజు పని ముగించుకుని ఇంటికి రాగానే నా భార్య ఒక కవరు ఇచ్చింది. ఆ కవరు పైన ఏమీ లేదు, కానీ పంపినవారి పేరు చూడగానే నాలో ఆశ్చర్యం, ఉత్సుకత రెండూ కలిగాయి. అమర్ విశ్వాస్. ఈ పేరు చూడగానే అతనితో నా పరిచయం కొన్ని ఏళ్ల క్రితం జరిగింది అన్న విషయానికి గుర్తుకొచ్చింది. నేను వెంటనే ఉత్తరం తెరిచి ఒక్క శ్వాసలో ఉత్తరం మొత్తం చదివాను. ఇది ఆశ్చర్యం కలిగించే ఒక అభూతకల్పనలా అనిపించింది. లోపల ఇలా రాసి ఉంది: గౌరవనీయులైన అయ్యగారికి, మీకు ఒక చిన్న బహుమతి పంపుతున్నాను. మీ ఆదరాభిమానాల రుణం నేను ఎప్పటికైనా తీర్చుకోగలనని నేను అనుకోను. ఈ బహుమతి నేను చూడని నా సోదరి కోసం. ఇంట్లో అందరికీ నా వందనాలు. మీ అమర్. పాత రోజులు హఠాత్తుగా ఒక సినిమాలాగా నా కళ్ల ముందు కదిలాయి. ఒకరోజు నేను కోల్కతాలో రోడ్డు మీద వెళుతుండగా నాకు ఇష్టమైన పత్రికల పేజీలను తిప్పుతూ ఒక పుస్తక దుకాణం వద్ద నిలబడ్డాను. కొద్దిసేపటికే దుకాణం వెలుపల ఒక చిన్న పుస్తకాల గుట్ట దగ్గర నిలబడి ఉన్న ఒక కుర్రాడిని చూశాను. అతను బుక్ షాప్లోకి ప్రవేశించే ప్రతి ఉన్నతవర్గ వ్యక్తుల వద్దకు వెళ్లి వారిని అభ్యర్థిస్తూ ఒప్పించడానికి ప్రయత్నిస్తున్నాడు. వారి నుండి ఎటువంటి స్పందన రాకపోవడంతో వెళ్లి తన చోటులో నిలబడుతున్నాడు. చాలాసేపు నిశ్శబ్ద ప్రేక్షకుడిలా నేను దీన్ని గమనిస్తూనే ఉన్నాను. మొదట చూడగానే ఫుట్పాత్ దుకాణదారులు సాధారణంగా చేసే ఏర్పాటు లాగానే కనిపించింది. కాని ఆ కుర్రాడి ముఖంలో నిరాశ మాత్రం మామూలుగా అనిపించలేదు. ప్రతిసారి అతను ఒక కొత్త ఆశతో ముందుకెళ్లి ప్రయత్నిస్తున్నాడు, మళ్లీ నిరాశపడుతున్నాడు. చాలా సేపటి నుండి చూస్తున్న నేను కుతూహలాన్ని అణచుకోలేక వెళ్లి ఆ కుర్రాడి పక్కన నిలబడ్డాను. ఆ అబ్బాయి పాత సైన్స్ పుస్తకాలు అమ్ముతున్నాడు. నన్ను చూడగానే అతని కళ్లలో మళ్లీ ఆశ కలిగి ఎంతో ఉత్సాహంతో పుస్తకాలు చూపించడం మొదలుపెట్టాడు.
నేను అబ్బాయిని పరిశీలించాను. చక్కగా, శుభ్రంగా కనిపించాడు. ముఖంలో విశ్వాసం కనిపించింది. చాలా సాధారణమైన దుస్తులు ధరించి ఉన్నాడు. అది శీతాకాలం అయినా ఒక తేలికపాటి స్వెటర్ మాత్రమే వేసుకుని ఉన్నాడు. ఆ పుస్తకాలు నాకేమీ పనికిరావు. అయినా ఏదో సమ్మోహనావస్థలో ఉన్నట్లుగా నేను, బాబూ, ఈ పుస్తకాల ఖరీదెంత అని అడిగాను. ఎంత ఇవ్వగలరు సార్? ఆ పిల్లవాడు అడిగాడు. నేను, నువ్వు ఎంతో కొంత మొత్తం అనుకుని ఉంటావు కదా, అదే చెప్పు. మీరు కూడా ఎంత మొత్తం ఇవ్వాలో అనుకుని ఉంటారు కదా, మీరు ఎంత ఇవ్వగలిగితే అంత సార్ అన్నాడు కుర్రాడు కాస్త నిరాశగా. నీకు ఎంత కావాలి? మళ్లీ అడిగాను. నేను అతనితో కేవలం కాలక్షేపం చేస్తున్నాననుకుని ఆ కుర్రాడు కాసేపు ఆలోచించి 5,000 రూపాయలు అని కొంచెం కటువుగా అన్నాడు. ఈ పుస్తకాలకు ఎవరైనా 500 రూపాయలు ఇచ్చినా అది చాలా ఎక్కువ. అతనిని బాధపెట్టాలని అనుకోలేదు, కాని గబుక్కున ఆ మాటలు నా నోట్లోంచి బయటికొచ్చాయి. అప్పుడు ఆ కుర్రాడి మొహం చూడాల్సిందే. ఆ మొహంలో బోలెడంత ఆశాభంగం ఒక్కసారిగా కమ్ముకుంది. నేను అన్నదానికి వెంటనే పశ్చాత్తాపపడ్డాను. అతని భుజం మీద చేయి వేసి ఓదార్పుగా మళ్లీ ఇలా అడిగాను, చూడు నాయనా, నువ్వు పుస్తకాలు అమ్మేవాడివని నేను అనుకోవట్లేదు. అసలు విషయమేమిటో స్పష్టంగా చెప్పు. నీకు ఏమి కావాలి? దీంతో ఆ కుర్రాడు ఒక్కసారిగా ఏడవడం మొదలుపెట్టాడు. బహుశా చాలా కాలపు నిరాశ అతని సహనాన్ని పరీక్షించి ఉండవచ్చు. సార్, నేను నా ఇంటర్మీడియట్ పూర్తి చేశాను. మా నాన్న ఒక చిన్న రెస్టారెంట్లో పనిచేస్తున్నారు. మెడికల్ కాలేజీలో సీటు వచ్చింది. ఇప్పుడు కాలేజీలో చేరాలంటే నాకు డబ్బు కావాలి. నీ పేరు ఏమిటి? ఆశ్చర్యంగా అడిగాను. అమర్ విశ్వాస్ అని చెప్పాడు. నీ పేరు అర్థమే విశ్వాసం, కానీ నీవు చాలా నిరాశగా కనిపిస్తున్నావు. నీకు ఎంత డబ్బు కావాలి? అడిగాను. 5,000 ఈసారి నెమ్మదిగా అన్నాడు. నీకు ఆ డబ్బు ఇస్తే మళ్లీ నాకు తిరిగి ఇచ్చేయగలవా? ఈ పుస్తకాలకు ఎలాగూ అంత విలువ లేదు అని అడిగాను చిన్నగా నవ్వుతూ. సార్, మీరే నా పేరు అంటే విశ్వాసం అని చెప్పారు. మీరు నా మీద నమ్మకం ఉంచండి. నేను గత 4 రోజులుగా ఇక్కడికి వస్తున్నాను. నాతో ఇంతసేపు మాట్లాడిన మొదటి వ్యక్తి మీరే. డబ్బు సర్దుబాటు కాకపోతే నేను కూడా ఏదో ఒక హోటల్లో పాత్రలు కడుగుతూ మీకు కనిపిస్తాను. అతని గొంతులో భయం, తన భవిష్యత్తు కరిగిపోతుందనే సందేహం.